నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Kurnool జిల్లాలో జర్నలిస్ట్ హౌసింగ్ స్కీమ్ కింద అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులు దరఖాస్తు చేసుకున్న ప్రతి జర్నలిస్టుకు 3 సెంట్ల ఇంటి స్థలాన్ని ఖచ్చితంగా కేటాయిస్తామని జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన హామీ ఇచ్చారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ హౌసింగ్ స్కీమ్లో జర్నలిస్టుల భార్యల పేర్లపై ఇంటి పట్టా అందని, వంశపారపర్యంగా సంక్రమించిన భూమి ఉందని, కార్లు ఉన్నాయని తదితర కారణాలతో జిల్లాలో 92 దరఖాస్తులు తిరస్కరణ చేయడంపై బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఏపీడబ్ల్యూజేఎఫ్ నగర నాయకులు నజీర్ బాషా, బ్రహ్మయ్య అధ్యక్షతన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్ నాగేంద్ర, జిల్లా నాయకులు ఎంయు వినయ్ కుమార్ మాట్లాడుతూ దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాన్ని ఇవ్వాలని, రకరకాల కారణాలు లేకుండా ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు లేఅవుట్ వేసి పట్టాల పంపిణీ చేపట్టాలని డిమాండ్ చేశారు. తిరస్కరణ అయిన 92 మంది జర్నలిస్టుల దరఖాస్తులు పరిశీలించి అందరికీ స్థలాలు, పట్టాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు.
వెంటనే అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు వెంటనే, అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు వెంటనే. We want! We want! ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్ట్ ఇళ్ల పట్టాలను, అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్ట్ ఇళ్ల పట్టాలను, స్థానిక ఎన్నికలు వచ్చే లోపల ఇళ్ల పట్టాలను, స్థానిక ఎన్నికల వచ్చే లోపల ఇళ్ల పట్టాలను, రిజెక్ట్ చేసిన 93 మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను, అక్రిడేషన్ తిరస్కరించిన 93 మందికి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను, తిరస్కరించిన 93 మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను, అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాన్ని, అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాన్ని, ఎన్నికల షెడ్యూల్ వచ్చే లోపల ఇళ్ల పట్టాల పంపిణీని, అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాలను.
స్కీమ్ కింద ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలపై 323 మంది కర్నూలు జిల్లాలో దరఖాస్తు చేసుకున్నారు. ఆ దరఖాస్తులో చిన్న చిన్న కారణాలతో 93, 92 మంది అప్లికేషన్ తిరస్కరణ చేయడం జరిగింది. అయితే చిన్న చిన్న కారణాల నెపంతో అక్రిడేషన్లో ఉన్నటువంటి జర్నలిస్టులకు స్థలాలు రాకుండా పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేము జిల్లా కలెక్టర్ గారిని, రెవెన్యూ అధికారులను, డీడీ గారిని కోరడం ఒకటే, తిరస్కరణ చేసినటువంటి చిన్న చిన్న కారణాలతో ఉన్నటువంటి ప్రతి అప్లికేషన్ మీరు దాన్ని తిరస్కరణ చేయకుండా అమలు చేసి వాళ్ళకి 3 సెంట్ల పట్టాలను ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో భాగంగా ఎన్నికల షెడ్యూల్ అమలయ్యే లోపలనే లేఅవుట్ వేసి ఇళ్ల పట్టాలను పంపిణీ చేయాలని కోరుతున్నాము. అక్రిడేషన్ల కారణంతో అక్కడ జర్నలిస్టులను పక్కకు నెట్టకుండా వారికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి ఇళ్ల పట్టాలను పంపిణీ చేసే విధంగా వేగవంతమైన చర్యలు తీసుకొని తక్షణమే ఇళ్ల పట్టాలను లేఅవుట్ చేసి ఇవ్వాలని, అక్కడక్కడ ఎంఆర్ఓలు జర్నలిస్టులకు స్థలాలకు పోటీలు పెట్టి పక్కన పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆయా ఎంఆర్ఓలకు, ఆయా విఆర్ఓలకు వెంటనే పట్టాలను పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు జారీ చేయాలి. ఈ రోజు 93 మంది అప్లికేషన్లు రిజెక్ట్ చేశారంటే ఉన్నది జిల్లాలో 500 మంది జర్నలిస్టులు ఉన్నారు అక్రిడేషన్ కలిగిన వాళ్ళు. అయితే చాలా మందికి అక్రిడేషన్ లేదన్నటువంటి నెపంతో సీనియర్ జర్నలిస్ట్ కూడా పక్కన ఉన్నటువంటి విధంగా ఉంది. ఆ సీనియర్లకు కూడా మీరు చేసి ఇళ్ల పట్టాలను ఇచ్చే విధంగా జిల్లా కలెక్టర్ గారు చొరవ చూపాలని డిమాండ్ చేస్తున్నాము. అయితే ఎన్నికల కోడ్ త్వరలోనే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు రేపు స్థలాన్ని చూసి వెంటనే పట్టాలను జిల్లా కలెక్టర్ గారు పంపిణీ చేయాలని కోరుతున్నాము. నా పేరు నాగేంద్ర, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్.